నమస్తే అండి. శుభ మంగళవారము, ఆశ శ్రావణ మాసము. ఆ నాగేంద్రుని ఆశీర్వాదం అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నాగేంద్ర స్వామి కానీ సుబ్రహ్మణ్య స్వామి కానీ ప్రతి మంగళవారము మీ అనుకున్న పాలు పాలు పోస్తాయండి. మీ అనుకున్న పనులు, వివాహము లేని వారికి వివాహము, ఉద్యోగం లేని వారికి ఉద్యోగం, సంతానం లేని వారికి సంతానం ప్రాప్తి కలుగుతుందండి. 11 వారాలు, 13 వారాలు, 21 వారాలు కొంతమంది అంటారండి. చేస్తే నెరవేరుతాయని అంటారండి. పంతులు గారు చెప్పారు, నేను మీకు చెప్పాను. మీరైతే చేసిన వారు చేయండి. ఆ గౌరీ మాతాదేవి ఆశీర్వాదాలు, శుభ మంగళవారం ఆ గౌరీదేవి ఆశీర్వాదాలు, నాగేంద్ర దేవి ఆశీర్వాదాలు అందరికీ ఉండాలని, మీరు చేసే పనులు కూడా, మీరు చేసే వృత్తి పనులు కూడా దేవుని కృపా కటాక్షం ఆరోగ్యం అందరికీ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సర్వే జన సుఖినో భవంతు. ఓం స్వస్తి స్వస్తి. అలాగే కృష్ణాష్టమి కూడా, కృష్ణాష్టమి శుభాకాంక్షలు. నిన్న అయిపోయింది, అయినా మీకు ఈరోజు చెప్తున్నాను. అలాగే గౌరీమాత దేవి ఆశీర్వాదం, నాగేంద్ర దేవి ఆశీర్వాదం కూడా అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.